సాంప్రదాయాలు విభిన్నమే కానీ మనుషులంతా ఒకటే, అందరిలో ఉన్నది ఒకటే. వాళ్ళందరినీ ఏకం చేయటానికే వీళ్ళు వచ్చారు. వాళ్ళు ఎప్పుడూ భేదాలను బోధించలేదు. ఆయన ఒక మతానికి సంబంధించిన వ్యక్తో లేకపోతే ఒక కులానికి సంబంధించిన వ్యక్తి అట్లాంటి వ్యక్తి కానే కాదు.
కానే కాదు,
ఆయన మానవత్వమే ఆయన మతం, సాయిబాబా గారి మతం.
మానవత్వమే సాయిబాబా గారి మతం.
సాయి మహారాజ్ దేవాలయానికి స్వాగతం అండి.
సంతోషం అండి. JAIBHARAT MOVEMENT వీక్షకులకి అందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు మనం ఇక్కడ మచిలీపట్నంలో చాలా పెద్ద షిరిడి సాయి ఆలయానికి వచ్చాము. ఇది ఎంత పెద్దదంటే దీనికి ఒకప్పుడు మనకి Guinness book Guinness book Indi Indian book of world రికార్డ్స్లో అత్యంత పెద్ద షిరిడి సాయి విగ్రహంగా ఇది రికార్డు అనేది పొందడం జరిగింది.
యాభై నాలుగు అడుగులు. Indian Indian book of world records Indian book of world records recognition ఇచ్చారు.
ఈ ఆలయాన్ని ఇంత బృహత్తరమైనటువంటి నిర్మాణాన్ని ఈ విధంగా సంకల్పించి ఎంతో శ్రమకి ఓర్చి దీన్ని సాకారం చేసినటువంటి వ్యక్తి విఠలరావు గారు.
విఠల్ రావు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
వారిని అడిగి అసలు ఈ ఆలయం ఈ విధంగా ఇంత విశిష్టమైన ఆలయం, ఇది ఈ ఆలయంలో నాకు ఎంతో విశిష్టతలు కనిపించాయి. వారిని అడిగి తెలుసుకుందాము ఇది ఏ విధంగా నిర్మాణం జరిగింది అనేది. ఒకసారి చెప్పండి విఠలరావు గారు, ఇది ఎప్పుడు ప్రారంభించారండి ఈ ఆలయాన్ని?
మేము నైన్టీన్ నైంటీ ఫోర్ విజయదశమి రోజున, తొంభై నాలుగులో విజయదశమి రోజు విజయదశమి రోజే ప్రారంభించాము.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజయ విజయదశమి రోజే ప్రారంభించారు. ఓకే, బ్రహ్మాండం.
అంతేనండి.
ఎన్ని సంవత్సరాలు పట్టిందండి ఈ పని చేయడానికి?
ఇప్పుడు దాకా ఇంకా రన్నింగ్ ప్రాసెస్లోనే కన్స్ట్రక్ట్ అవుతూ ఉందండి.
మొట్టమొదటి ఈ ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే అతిపెద్ద షిరిడి సాయి విగ్రహమే కాకుండా లోపల దాకా వచ్చిన తర్వాత మమ్మల్ని అమితంగా ఆకర్షిస్తున్నటువంటి ఈ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో గౌతమ బుద్ధుడు, అదేవిధంగా యేసుక్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, ఆదిశంకరులు, శ్రీపాద వల్లభులు, నృసింహ సరస్వతి స్వామివారు, శ్రీ రాఘవేంద్ర స్వామి, గురునానక్, అలా చూస్తే మనం వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇంకా ఎందరో గురువులు విగ్రహాలు ఈ విధంగా ఇక్కడ ఉన్నాయి.
అవును. సరస్వతి స్వామి. ఎక్కువగా మైథాలజీని కాకుండా మైథాలజీ కాకుండా మన ప్రపంచానికి ప్రపంచంలో ఉన్న జనాలందరికీ కూడా మార్గదర్శనం చేసినటువంటి సద్గురువులు వీళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళందరినీ మనం గుడిలోకి రాగానే వాళ్ళకి తల్ వాళ్ళని తలుచుకుని వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి.
నేను నేను మిమ్మల్ని అడిగేది ఏమిటంటే, ఈ విభిన్నమైన సాంప్రదాయాలకు చెందిన వారిని ఒకే చోట కలపాలి అనే ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
సాంప్రదాయాలు విభిన్నమే కానీ మనుషులంతా ఒకటే, అందరిలో ఉన్నది ఒకటే.
అద్భుతం.
వాళ్ళందరినీ ఏకం చేయటానికే వీళ్ళు వచ్చారు. వాళ్ళు ఎప్పుడూ భేదాలను బోధించలేదు. మనం మనం క్రియేట్ చేసుకున్న ఈ భేదాలన్నీ కూడా వాళ్ళే కొట్టుకు వస్తున్నారు కానీ వాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు భేదాలు.
సంప్రదాయాలను ఫాలో అయ్యేవాళ్ళు కొట్టుకు వస్తున్నారు, వాళ్ళైతే మానవాళ్ళని ఏకం చేద్దామని వచ్చారు.
కాబట్టి
చాలా గొప్ప విషయం అండి. మనం షిరిడీలో శ్రీ సాయిబాబా వారు స్వయంగా హిందువుల్ని ముస్లింలు ఒక దగ్గర తీసుకొచ్చి హిందువుల చేత శ్రీరామనవమి కార్యక్రమాన్ని, ముస్లింల చేత వారికి సంబంధించిన కార్యక్రమాన్ని ఇద్దరు కూడా పాల్గొనే విధంగా జరిపించేవారని వారి చేతులతో మనం చూసాం, విన్నాము. అదే స్ఫూర్తిని ఇక్కడ మన కళ్ళ కట్టిన విధంగా మరి విఠలరావు గారు ఎంత గొప్ప లోతైన ఆలోచనతో మానవాళంతా ఈ విభిన్న సాంప్రదాయాలను అనుసరిస్తున్నా లోపల ఉండే తత్వం ఒకటే, అందరూ ఒకటే, అందరూ నడవాల్సిన మార్గం ఒకటే, అందరూ చేరుకోవాల్సిన గమ్యం ఒకటే అనే ఉద్దేశంతో చాలా గొప్ప ఆదర్శమైనటువంటి రీతిలో అన్ని సాంప్రదాయాల్ని ఒక దగ్గర తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా ఒకసారి ఇక్కడ మనం ఈ బృహత్తరమైనటువంటి ఈ నిర్మాణాన్ని ఒకసారి మనం చూద్దాము. అక్కడ మనం చూస్తే మనకి రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఒక విగ్రహం ఆసీనులైనటువంటి శ్రీ షిరిడి సాయి వారి విగ్రహం మనం ఎప్పుడు మన ఆలయాల్లో కనిపించేది, ఫోటోల్లో కనిపించేది, రెగ్యులర్గా మనకి ఇటువంటి మూర్తి మనకి దర్శనం అవుతూనే ఉంటుంది.
సిమెంట్ కాంక్రీట్స్
అయితే ఆ వెనుక నిలబడి ఉన్నది, అక్కడ నిలబడినటువంటి అభయముద్రతో ఉన్నటువంటి చాలా వెనకాల వ్యాళి సింహాలతో ఉండేటువంటి ఆ చక్కటి ఆ ఫ్రేమ్ కూడా దానికి అమర్చారు. అమర్చి వారిని అభయముద్రలో ఉన్నటువంటి షిరిడి సాయి వారిని అక్కడ నిలబెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు విఠలరావు గారిని అడిగి తెలుసుకుందామండి. విఠలరావు గారు, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ విధంగా నిలబడినటువంటి అభయహస్త ముద్రతో ఉన్నటువంటి సాయిబాబా వారిని విగ్రహాన్ని ఈ విధంగా తయారు చేయించాలని మీకు ఎక్కడైనా అనిపించింది?
సార్,
మీరు ఎలా ఎక్కడైనా చూసారా ఇటువంటి మూర్తిని?
నేను ఒకసారి షిరిడి వెళ్ళానండి. ఈ మందిరాన్ని ప్రారంభించడానికి. ఈ మందిరం ప్రారంభించిన తర్వాత ఇక్కడ ఒక పాలరాతి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేద్దామనే ఉద్దేశంతో షిరిడి వెళ్ళాను. అప్పుడు షిరిడీలో ఉన్నటువంటి సాయిబాబా గారి statue sitting on the stone ఉంది కదండి సమాధి పక్కన, ఆ విగ్రహంలో ఉన్నటువంటి బాబా గారు లేచి నిలబడి ఆశీర్వదిస్తున్నట్లుగా నాకు భావన కలిగిందండి.
అవును అవును, అద్భుతం.
వెంటనే నాకు అనిపించింది ఇదే విధంగా కనపడిందండి,
అంటే ఎగ్జాక్ట్ ఇదే ఇదే విధంగా ఇదే విధంగా మీ ముందుకు సాయిబాబా వారు నిలబడి మీకు ఆశీర్వదించినట్టుగా మీకు,
ఆశీర్వదిస్తున్నట్టు ఆశీర్వదిస్తున్నట్టు అనిపించింది. వాళ్ళు నన్ను సమాధి మీదకి వెళ్ళనివ్వరు,
సో మీ మీ మనోభావనని మీరు యథాతథంగా రూపుకట్టారు ఇక్కడ.
అంటే వాళ్ళు మన సమాధి మీదకి వెళ్ళనివ్వరు.
చాలా అద్భుతం. అవును
అట్లాంటప్పుడు నేను మానసికంగా వెళ్ళి ఆ పాదాలకు రెండు నమస్కారం చేసుకుంటూ శిరస్సుతో ఆయన పాదాలకి నమస్కారం చేసుకున్నాను. ఇట్లాంటి అవకాశం అందరికీ కల్పించాలి. బాబాగారు ఒక పాదం పైన ఒక పాదం కింద ఉంటుంది కదా, అలా కాకుండా మన తల్లిదండ్రులకు గురువుకు గురువుకు నమస్కారం చేసే విధంగా హృదయపూర్వకంగా నమస్కారం చేసుకోవాలి, శిరస్సుతో నమస్కారం చేసుకోవాలని చెప్పి అట్లాంటి సంకల్పంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామండి.
అవును, రెండు పాదాలు. చాలా అద్భుతం. ఇప్పుడు ఇక్కడ నిద్రిస్తున్న అనాలా లేకపోతే సమాధిలో నిద్రిస్తు, ఒకసారి దీన్ని షూట్ చేయండి.
సమాధి సమాధి స్థిత సాయిబాబా గారి
సమాధిలో నిద్రిస్తున్నటువంటి సాయిబాబా వారు.
నా సమాధిలో నేను సజీవంగానే ఉంటాను,
సమాధి నుండే సర్వకార్యాలు నిరంతరం నిర్వహిస్తూ ఉంటాను.
అక్కడి నుంచే నేను సర్వకార్యాలు నిర్వర్తిస్తాను, భక్తులందరినీ కాపాడతానని వారు చెప్పినట్టుగా ఒక బలమైనటువంటి విశ్వాసం భక్తుల్లో ఉన్నది. ఇట్లా సజీవమైనటువంటి మూర్తి సమాధిలో ఉన్నట్టుగా మీరు, నేను ఇది కూడా ఎక్కడ చూడలేదండి. ఈ అద్భుతమైనటువంటి మూర్తిని మీరు ఇక్కడ ఉంచారు. దీనికి ఏమిటి కారణం? మీ మనసులో ఆ సంకల్పం ఏ విధంగా కలిగింది?
నాకు ఒక చిన్న సంఘటన గుర్తుకొచ్చిందండి. మద్రాస్లో మౌంట్ రోడ్ అనేది ఎక్స్పాన్షన్ చేస్తున్నప్పుడు క్రిస్టియన్ సమాధులు కొన్ని రోడ్డు మధ్యగా ఉన్నాయంట. దాన్ని అట్లా తవ్వుతూ ఉంటే ఒక సమాధి నుంచి రక్తం వచ్చిందంట.
ఓహో,
ఆయన ఒక క్రిస్టియన్ సెయింట్ అనమాట అండి.
ఆహా,
అట్లా అది అనిపించి సమాధి షిరిడిలో ఉన్న సాయిబాబా గారు ఇప్పుడు ఎలా ఉంటారు అని అనిపిస్తే ఆయన్ని సజీవ పూర్తిగా సజీవంగా ఏ మాత్రం చెక్కు చెదరకుండా ఇలా ఉంటారు, ఇలా ఉంటారు, అలా ఉండి తాబేలు చూపుతో ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి సాయి భక్తులందరినీ కాపాడుతూ ఉంటారు అనే ఉద్దేశంతో అట్లా ఏర్పాటు చేయాలి.
వారు సజీవంగానే ఉంటారు, జీవకళ ఉట్టిపడే విధంగా చాలా. సాయిబాబా వారు వారి గురువు గారు వారిని తాబేలతో చూపుతూ చూశారనే మాటను మీరు గుర్తు చేస్తున్నారు అందరికీ.
అవును, చూపుతూ చూశారు. అవును, అవునండి, అవును, అవునండి.
చాలా సంతోషం. ఒకసారి కిందకి వెళ్దామండి. ఈ సజీవమైనటువంటి ఈ సాయిబాబా మూర్తిని గురించి చెప్పండి.
నేను సాయిబాబా గారి ఉత్సవ మూర్తిని ఒక ఆయన ఇక్కడ గుడిలోకి తీసుకొచ్చి ఎగ్జిబిషన్గా కొంతమందికి ప్రదర్శిస్తానండి, తర్వాత అవకాశం ఉంటే మీరు కొనుక్కుందరు కానీ లేకపోతే లేదు అని హైదరాబాద్ నుంచి ఒక అతను వచ్చాడు.
ఓహో,
వచ్చి ఇక్కడ పెట్టాడు. జనులందరూ కూడా చాలా ఇమ్మర్స్ అయిపోయారు చూసి దర్శించి. అట్లాంటి విగ్రహం ఎక్కడ దొరుకుతుంది ఏంటి, ఆయన చాలా నాలుగు లక్షలు ఐదు లక్షలు చెప్పాడు. ఏంటి ఇది ఎక్కడ తయారు చేస్తారు, ఒరిజినల్గా ఎక్కడ తయారవుతుందంటే విశాఖపట్నంలో రవిచంద్రన్ ఒక అతను ఉన్నాడంట, అతను తయారు చేస్తున్నాడు అని తెలిసింది. వెంటనే విశాఖపట్నం వెళ్ళా, బాబు నాకు ఇట్లాంటి విగ్రహం కావాలి అని అడిగితే ద్వారకామాయి స్టాచ్యూతో ఉన్నది కావాలి అని అడిగితే ఆయన చేసి ఇస్తాన్నాడు. రీజనబుల్గా చేసి ఇచ్చాడు. దాంతో వెంటనే రెండు నెలలు పట్టింది చేయటానికి. తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ ప్రతిష్ఠించామండి.
అద్భుతం. ఇప్పుడు
ఇప్పటికీ జనులు జనులు పలకరిస్తూ ఉంటారు జనులు బాబా గారు.
పరమశివుడు సాయిబాబా వారు, ఇక్కడ ఊయల్లో నిద్రిస్తున్నటువంటి షిరిడి సాయినాథుడు, అదేవిధంగా చాలా పెద్ద విగ్రహం బాబావారిది. వారి ఊయల్లో ఇక్కడ కొంచెం పవళించి భక్తులందరినీ కూడా, ఇక్కడ కూర్చునే భక్తులందరినీ కూడా వారి కృపావీక్షణాలతో వారిని ధన్యులు చేసేటువంటి అద్భుతమైనటువంటి మూర్తి. అదేవిధంగా మీరు చూస్తే ఈ పైన ఈ యొక్క ఈ బీమ్స్ అన్నిటి మీద కూడా మొత్తం బాబా గారి జీవిత చరిత్రకు సంబంధించిన ఘట్టాలన్నీ అన్ని చోట్ల కూడా వారి మహత్యాలు, వారి జీవితంలో వారు ఏ విధంగా జీవించారు, అక్కడ ద్వారకామాయిలో వారు ఏ విధంగా మహల్సపతితో మాట్లాడుతున్నారు, అంతే కదండి,
బాబా జీవిత చరిత్ర. అవునండి, అవును. వివిధ భక్తులతో బాబా గారు ఏ విధంగా జరిగిన సంఘటనలన్నీ కూడా క్రోడీకరించబడ్డాయి.
ఏ విధంగా చేశారు అనేది. ఈ మందిరాన్ని మచిలీపట్నం వచ్చి ఈ మందిరం ఏం సెంటర్ అనేది జిల్లా కోర్టు సెంటర్లో ఉన్నటువంటి ఈ యొక్క మందిరాన్ని తప్పనిసరిగా భక్తులంతా కూడా దీన్ని చూసి ధన్యులు కావాలని నేను కోరుతున్నాను.
జిల్లా కోర్టు సెంటర్ అండి.
ముఖ్యంగా ఈ సాయిబాబా యొక్క భక్తిని, వారి యొక్క జీవిత తత్వాన్ని, వారి యొక్క స్ఫూర్తిని తెలియజేసే విధంగా ఈ మందిర నిర్మాణం జరిపినందుకు వీరికి ధన్యవాదాలు చెప్తూ, మీకు అసలు మీరు మీకు ఈ సంకల్పం ప్రేరణ, మీరు వారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేసేవారు.
జై సాయినాథ్.
వారికి సడన్గా ఇటువంటి ప్రేరణ ఈ మందిరాన్ని కట్టాలనేది ఎలా కలిగింది? వారు మొదటి నుంచి భక్తులైనా లేదా వారి కుటుంబం భక్తులా అనేది అడిగి తెలుసుకుందాం.
లేదండి, అస్సలు నేను మొదటి నుంచి భక్తుని కానే కాదండి.
మీరు భక్తులే కాదు,
సాయి భక్తుల్ని అసలు విమర్శించేవాడిని కూడా నేను.
అసలు మీరు భక్తులే కాదు, మీరు నాస్తికులు అనాలా?
నాస్తికుడినే నేను, ఒక విధంగా నాస్తికుడినే.
మీరు నాస్తికులే, వారు నాస్తికులే.
అస్సలు అట్లాంటిది ఉన్నట్టుగా ఉండి సెవెంటీ ఎయిట్లో ఎయిటీ ఎయిట్లో అస్సలు మీరు అసలు ఏంటి అసలు పనిపాడు లేకుండా పనిపాడు లేకుండా ఇలా ఏ కాగితాలు పుచ్చుకు తిరుగుతున్నారు, సీటు సీటుకి వచ్చి డబ్బులు అడుగుతున్నారు బ్యాంకులో, ఇదేంటి అనేవాడిని.
సాయిబాబా భక్తుల్ని ఏమని ఏమని విమర్శించేవారు? పని పాట లేకుండా ఉన్నారు. మరి హఠాత్తుగా మీకు ప్రేరణ ఎలా వచ్చింది?
ఒకనాడు ఈ సాయిబాబా గురించి వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు కదండి. ఒకనాడు నేను టీవీలో రాత్రి చిత్రలహరి అనే ఒక ప్రోగ్రాం వస్తూ ఉంటుంది, అందులో సాయిబాబా గారి పాట ఒకటి వస్తుంది.
అదే
ఎందుకో నా అటెన్షన్ అటు వెళ్ళింది అనమాట అండి. చూస్తే ఆయన పొట్టలోంచి పేగుల్ని కక్కటం, తర్వాత పిల్లలకేమో గణేష్ లాగా కనపడటం, ఇవన్నీ కనపడి మామూలుగా ఇవన్నీ చాలాసార్లు చూసాం మనం.
అదేలేండి,
నాకు ఎప్పుడూ స్పందన కలగరా. ఆ టైంలో మాత్రం ఆ క్షణంలో అసలు బాబాగారు అలాగా ఇచ్చేసినట్టు అనిపించి వెంటనే అట్రాక్ట్ అయిపోయి ఈయన గురించి ఏదైనా పుస్తకం ఉందా నా దగ్గర, నేను పుస్తకాలు కలెక్ట్ చేసే అలవాటు ఉంది.
ఆ ఒక్క ఆ క్షణంలో కలిగింది. అదేలే,
ఇప్పుడు మీరు షిరిడి వెళ్తున్నారు అనుకోండి, అక్కడ ఆ బాబా గారి గురించి జీవిత చరిత్ర ఏదైనా ఉంటే తెచ్చిపెట్టండి అని అడుగుతా. అట్లా ఒక అతను తెచ్చి నాకు ఇచ్చాడు. అది ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద తెచ్చిచ్చాడు. నేను ఈయన గురించి సాయి సచ్చరిత్ర, ఇప్పుడు ఇది సంఘటన చూసిన తర్వాత బాబా గారి జీవిత చరిత్ర మన ఇంట్లో ఉండాలి అని నేను అక్కడికి వెళ్ళగానే అది పుస్తకం తీసి ఇట్లా ఇస్తున్నట్టుగా నాకు కనపడింది.
సాయి సచ్చరిత్ర చదువుకున్నారు.
ఆ పుస్తకం తీసుకుని చదువుతుంటే ఈయన ఈ మధ్య పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరం దాకా ఉన్నారా అని తెలిసి అప్పటి ఆ క్షణంలో అక్కడ కూర్చుని పుస్తకం మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా చదివేశానండి.
అయ్యో,
ఇక అప్పుడు నాకు విపరీతమైనటువంటి ఆనందం, ఒక తన్మయత్వం, వెంటనే షిరిడి వెళ్ళిపోయి బాబా గారిని దర్శించాలి అని అనుకోవటం, ఇట్లాంటి ఇది కలిగింది. ఆ తర్వాత మనం మచిలీపట్నంలో బాబా ప్రముఖ సాయిబాబా భక్తులు అబ్దుల్ రహీం గారు ఉన్నారు.
రహీం గారు వారిని కలిసి వచ్చాం.
బ్యాంకులో మేమిద్దరం కలిసే పనిచేస్తూ ఉంటాం.
అదే
రహీం, నేను షిరిడి వెళ్ళాలి, నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు అంటే మేము వచ్చే వారం వెళ్తున్నాం అన్నాడు. సరే వచ్చే వారం దాకా ఎందుకు ముందు రావడానికి లేదా, రిజర్వేషన్ దొరకదయా?
అదే
సరే అతనితో పాటు టికెట్లు నేను కూడా బుక్ చేయించుకుని వెళ్ళా. అక్కడికి వెళ్ళి వాళ్ళు మూడు రోజులు ఉన్నారు. ఆ మూడు రోజులు ఉన్న తర్వాత వాళ్ళేమో వెళ్ళిపోదామంటే నాకు ఎలా బుద్ధి అవట్లా. అసలు అక్కడి నుంచి వస్తుంటే వచ్చిందండి ఏడుపు, అస్సలు విపరీతమైన దుఃఖం కలిగింది. నేను రానే, ఇంకో నాలుగు రోజులు ఉండి వస్తా అంటే నీ దుంప తెగ, నువ్వు భార్య బిడ్డలందరినీ వదిలేసి ఇక్కడే ఉండిపోయేటట్టున్నావు, నిన్ను ఇప్పుడు మేము ఇక్కడ వదిలితే మీ వాళ్ళు తిడతారు మమ్మల్ని, కాబట్టి నేను తీసుకెళ్లాల్సిన నేను బలవంతంగా లాక్కొచ్చేసారండి వాళ్ళు.
అదే
అట్లా వచ్చా మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ వెళ్ళా. ఆ తర్వాత ఆ బాబా గారికి సంబంధించిన పుస్తకాలు చదివి అందులో అటువంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ పాంప్లెట్ లాగా ప్రచురిస్తూ నాకు అందిన ఈ అమృతం అందరికీ అందాలని అట్లా పబ్లిష్ చేస్తూ, ఆ తర్వాత సాయి మహారాజ్ అనే ఒక పత్రిక నడుపుతూ ఇక నడిపాను.
మీరు సాయి మహారాజు పత్రిక నడిపారు, సినిమా కూడా తీశారని విన్నాను.
దాని ఎడిటర్. సినిమా కూడా తీశాను, బాలల సాయిబాబా.
ఏం సినిమా అండి?
బాలల సాయిబాబా అని తెలుగు సినిమా చిన్న యూట్యూబ్లో దొరుకుతుందండి.
బాలల సాయిబాబా అనే సినిమా. అది ఎక్కడ దొరుకుతుందండి? యూట్యూబ్లో బాలల సాయిబాబా అనేటువంటి సినిమా ఏ ఏ ఛానల్ అండి?
తెలుగు వన్ అనే వాళ్ళ దాంట్లో దొరుకుతుంది.
తెలుగు వన్ అనేటువంటి ఛానల్లో మీరు బాలల సాయిబాబా అనేటువంటి వారు చిన్న పిల్లలతో తీసినటువంటి సాయిబాబా యొక్క సందేశాన్ని, వారి జీవిత చరిత్రని మనం అర్థం చేసుకోవడానికి పనికి వచ్చేటువంటి సినిమాని కూడా మీరు చూడొచ్చు.
అవును
అయితే నేను ఒక ప్రశ్న అడుగుతానండి విఠలరావు గారు, అంటే మీరు నిరీశ్వరవాదిగా ఉండి ఇటు వచ్చారని కూడా అంటున్నారు.
అవును అవును
నేను అడిగేదంటే ఇవాళ హిందువుల్లో సాయిబాబా మన దేవుడే కాదు, మనం ఆయన అన్యాయంగా మనం పూజ చేస్తున్నాము అంటే వారి మందిరంలో నిలబడి ఈ మాటలు మనం మాట్లాడకూడదు, కానీ కేవలం అందరికీ తత్వాన్ని తెలియజేయాలని అడుగుతున్నాను నేను.
అవును
ఇప్పుడు వారు ముస్లిం కదా అనే తత్వం ఒకటి, ముస్లింలేమో మేము విగ్రహారాధన చేయకూడదు కదా అని వారు ఒకటి. అదే కాకుండా అసలు మామూలుగా హిందూ ముస్లింలు పరస్పరం ద్వేషించుకునే విధానం ఏదైతే షిరిడీలో బాబా వారు అందరికీ అలవాటు చేసిన జీవన విధానం ఉందో అటువంటిది ఎక్కడ భారతదేశంలో మనకి వాళ్ళు కనిపించట్లేదు.
అవును
ఇప్పుడు నేను అడుగుతున్నది ఏమిటంటే అసలు ఇప్పుడు సాయిబాబా గారి యొక్క రెలవెన్స్ ఉందంటారా మీరు ఇవాళ సమాజానికి, యూత్కి, లేకపోతే ప్రజలకి వారి యొక్క సందేశాన్ని ఎలా తీసుకోవాలంటారు?
ఖచ్చితంగా ఉందండి. ఆయన ఒక మతానికి సంబంధించిన వ్యక్తి లేకపోతే ఒక కులానికి సంబంధించిన వ్యక్తి అట్లాంటి వ్యక్తి కానే కాదు.
కానే కాదు,
ఆయన మానవత్వమే ఆయన మతం, సాయిబాబా గారి మతం.
మానవత్వమే సాయిబాబా గారి మతం.
మీ మతం ఏంటంటే నా మతం కబీర్ అన్నాడు.
అవును,
ఆ కబీర్ ఏమో మహమ్మదీయుల మహమ్మదీయుడు కాదు అతను, గోదా కృష్ణ గంగాలో అతను దొరికాడు.
మతం కబీరు, కులం పరవర్దిగారు అన్నారు.
కులం పరవర్ది గారు, భగవంతుడి కులం నాది అని అన్నాడు.
అవును
అట్లాంటి ఆయనకి మానవత్వమే ఇది.
అవును, ఆయన ఏ పరిధిలో మనం ఉంచలేము.
మానవత్వం మనుషుల్లో మనిషి అంతే అంతే. ఇప్పుడు నీ నీ పేరు నీ ఆకారం తీస్తే నీలో ఏదైతే ఉందో అదే నేను, అదే భగవంతుడు.
ఆయన జీవితం నుంచి వాళ్ళ సమాజానికి అందించేటువంటి ఆచరణాత్మకమైన సందేశం ఏమైనా ఉందా? అంటే మనం ఎట్లా నడుచుకోవాలి నిత్య జీవితంలో?
ఖచ్చితంగా ఉందండి. హిందువు కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా సరే వాళ్ళ పేరు వాళ్ళ ఆకారం ఆ రెండు పక్కకు తీసేస్తే వాళ్ళలో ఏదైతే మిగిలి ఉంటుందో అదే నేను, అదే గురువు, అదే భగవంతుడు అని సాయిబాబా గారు చెప్పారు.
ఆహా, వాళ్ళ పేరు ఆకారం పైన ఉండేది అంతే, అసలు తత్వం అంతా కూడా భగవతత్వమే అని వారు చెప్పారు.
అంతే, లోపట ఉన్నది ఖచ్చితంగా అదే లోపల ఉన్నది.
ఆ విషయాన్ని గమనించుకుంటే మన మధ్య విద్వేషాలు కానీ గొడవలు కానీ ఉండవు.
అసలు ఇంకా తేడా ఎక్కడ ఉంటుందండి? నువ్వు హిందువా ముస్లింవా క్రిస్టియన్వా ఏముంది?
అంత
నీ పేరు నీ ఆకారం ఇది తీసేస్తే నీలో ఉన్నదే ఆత్మ, అంతే.
చాలా చాలా అద్భుతం అండి విఠలరావు గారు. మీరు ఇంత గొప్ప నిర్మాణం చేయడమే కాకుండా వారి సందేశాన్ని కూడా అందరికీ అందించినందుకు మీ కృషి సఫలం కావాలి.
అది చాలా చాలా సంతోషంగా
మీరు చేసే పని, అలాగే మిత్రులు రహీం బాబా గారి దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది.
అట్లా
ఇద్దరి గొప్పవాళ్ళని ఒకే రోజు కలిశాను నేను.
నేను గొప్పవాడిని కాదండి, ఆయన శిష్యుడు నేను.
వారు కూడా అదే అన్నారు, బాబాయ్ చేయిస్తున్నారని.
అవునవును.
అందుచేత మీరు మీరు చెప్పిందే కాకుండా, మీరు చేసిన కృషే కాకుండా మీ ఆలోచనలు, మీ సందేశం కూడా కోట్ల మందికి చేరాలని నేను కోరుకుంటాను. నమస్కారం.
జై Sainath. Thank you very much sir. జై సాయినాథ్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.